మంచిర్యాల జిల్లా మంచిర్యాల రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి యువకుడు హల్చల్. గోరఖ్పూర్ రైల్లో బోగీల మధ్య ప్రయాణిస్తున్న జయశంకర్ అనే యువకుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్న జీఆర్పీ పోలీసులు.
దాని కింద పడుకున్నా.
ఏసీది ఎక్కడ ఉంటుంది?
డక్ట్ ఉంటుంది. మన ట్రైన్ పైన ఇట్లా డక్ట్ ఫ్లోవర్ వెళ్ళిపోయేది.
అవును, అదే దానిపైన ఇప్పుడు చూసింది అదే.
అది కాదు సార్, ఇంకోటి ఉంటుంది ఎయిర్ ఫ్లోవర్ పోయేది. దాని కింద పడుకున్నా, చలికి ఇట్లా వండుకున్నా. అంత స్పీడ్ కొద్దీ 4 డబ్బాలు ఉండే, 4 డబ్బాల నుంచి ముందుకు వచ్చిన, ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క డబ్బా వచ్చుకుంటా ముందుకు వచ్చిన. నేను నాతో అందరు బిహేవియర్ చేస్తే నేను పైకి ఎంత ఆలోచన నేను ఎందుకు చేస్తా సార్? నాకు అక్కడ నుంచి రాత్రి అన్ని పోలల్లో అంత స్పీడ్లో 200 అంత ఎంత స్పీడ్ ఉందో అది ట్రైను, అది తగిలితే పోల్ తగిలితే స్పాట్ డెడ్ అవుతుంది. అది కొంచెం ఇట్లా జారిపోయినా కానీ 5 డేస్ అవుతుంది అన్నం తినక, ఇంటికాడ తిన్నపోయిన అన్నమే. ఆ టెన్షన్ అది కొట్టుకపోతున్నా ఆల్రెడీ, ఈ పోయినా కొద్దీ కొట్టుకపోతున్నా, కొట్టుకపోతుంటే పాక్కుంటా పాక్కుంటా పోయినా. అట్లా అయింది సార్.
మళ్ళీ నీకు కిందికి దిగాలని అనిపించలేదా? బండి ఎక్కడ ఆగలేదా?
ఈ ఏడ ఆగింది, ఇది ఏడ ఆగినా కానీ దిగితే వాళ్ళు వీళ్ళోళ్ళు దిగుతారు, దిగి అటాక్ చేస్తారు. అందుకే బండి ఎక్కడ దిగలే నేను. అక్కడికి ఎక్కడికి పోయినాక గాడి చేంజ్ అయిందని చెప్పారు. చేంజ్ అయింది కావచ్చు అనుకున్నా కానీ చేంజ్ కాలేదు. उसको ड्रग्स दे के पूरा चोरी करने वाला उधर टीम है।
ऑफ कर दिया ना, उतार दो। नहीं होता।
अभी नहीं हुआ।
एक बोगी में जाएगा तो 20 आदमी आधा खड़ा हो रहा
आप कर दिया।
भैया कोशिश करो जरा, वही ट्रिप इधर जाओ।
जाता। सभी बोगी में 20-20 आदमी होता है, बोला था चाय में ड्रग्स और चाय में ड्रग्स, बिस्किट में ड्रग्स।
ए तमड़ो जरा चलो यार, चढ़ो यार, लाइट कट गया।
పడుకుంటా.
బయట నీళ్ళు రావు భయ్, బయట నీళ్ళు లేవు.